హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి రాఖీ పండుగ ముందు రోజు అండి. నేనైతే క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. కొన్ని మీషో నుంచి ఆర్డర్ పెట్టానమాట, అవి వచ్చాయి. అన్బాక్సింగ్ చేసేది ఉందన్నమాట, అవి చేస్తున్నాను. పూజ ఐటమ్స్ వచ్చాయేమో అనేసి చేస్తున్నాను. ఫస్ట్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, మీషోలో తీసుకున్నవి. టూ బ్యాంగిల్స్ వచ్చాయి ఓన్లీ. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్తో వచ్చాయి. నేను అవైతే ఫస్ట్ వేసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. తర్వాత వచ్చేసి మసాలా దినుసులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవడానికి బాక్స్ ఐటమ్స్ అనమాట. ఇవి రెండు తీసుకున్నానండి. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అనమాట, ఇంకోటి గ్రీన్ కలరు. ఆ తర్వాత చూపిస్తాను. నేను ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇది తర్వాత పూజా సెట్ అండి. దీనికి ప్లేటు, గంట, రెండు దీపాలు, గంధం డబ్బా అండ్ అగరబత్తుల స్టాండ్ కూడా వచ్చాయన్నమాట. జస్ట్ ఇవి విడిగా ఇచ్చారు, మనము టైట్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాసు స్పూన్ కూడా ఇచ్చారండి. చాలా వెయిట్ ఉన్నాయి. కాకపోతే దీపాలు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉన్నాయి. చాలా అంటే చాలా చిన్నగా ఉంది సైజు. ప్లేట్ అనేది కూడా చాలా బాగుందండి. కొంచెం చిన్న సైజ్ అనమాట. మనం జస్ట్ దీపాలు పెట్టుకోవడానికి, ఏమైనా ప్రసాదం జస్ట్ అలా పెట్టుకోవడానికి సరిపోతుంది. నాకైతే నచ్చాయి, ఉంచుకున్నాను అనమాట, రిటర్న్ అయితే చేయలేదు. దీని తర్వాత ఐటమ్ వచ్చేసి నేను చెప్పాను కదా ఇంకో బాక్స్ అనేసి, ఇది గ్రీన్ కలర్ అనమాట. దీంట్లో మసాలా ఐటమ్స్ అన్నీ ఇలా వేసుకున్నాను. ఇంకో దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను అనమాట. తర్వాత ఇలా పూజకైతే నేను రెడీ చేసుకున్నానండి. వీడియో లాస్ట్లో కూడా నేను ఇంకో ఐటమ్స్ కూడా మీషో నుంచి తీసుకున్నవి అన్బాక్సింగ్ ఉందన్నమాట. అవి నేను మసాలా ఐటమ్స్ పెట్టుకునే స్టోరేజ్ బాక్సే అనమాట. అది కూడా దాన్ని నేను వేరే విధంగా యూజ్ చేశాను. అది ఎలా యూజ్ చేశానని మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది.
ఇప్పుడే కాదు కన్నా, అక్కడ పెట్టరా.
ఇది కాదా?
చివరి కొట్టు. తీసుకో, హారతి తీసుకో, హారతి తీసుకో, హారతి తీసుకో. ఓకే, ఇద్దరు ఇట్రా ఇట్రా.
రాఖీ పండుగ ముందు రోజు, రాఖీ పండుగ రోజు చేసుకున్న పూజ మేము కట్టుకున్నవి వీడియో తీయలేదండి. రాఖీ కట్టింది ఓన్లీ ఫొటోస్ పెట్టాను అందుకే. ఆ తర్వాత వచ్చిందనమాట ఆర్డర్స్ అనేవి. ఇవైతే ఇదే చెప్పాను కదా నేను స్టార్టింగ్లో మసాలా దినుసుల స్టోరేజ్ బాక్స్ని నేను వేరే విధంగా యూజ్ చేశానండి. ఇది గోల్డ్ కలర్లో వచ్చింది కదా, చాలా ట్రెడిషనల్ లుక్తో వచ్చిందండి. అందుకని నేను పూజ రూమ్లో అవి పసుపు కుంకుమ అవి ఉంటాయి కదా, అవి స్టోర్ చేసుకోవడానికి అయితే యూస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనేసి నేను దానికి యూజ్ చేశాను అనమాట. ఇది చాలా రోజుల క్రితం వీడియో అండి, వాయిస్ బాగాలేకైతే నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పూజ బుట్ట అండి, చాలా బాగుంది లుక్ వైజ్గా గోల్డ్ కలర్లో. ఇందులో చాలా టైప్స్ ఉన్నాయండి. నేనైతే ఇది నచ్చి తీసుకున్నాను. మీరు సెర్చ్ చేస్తే ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూజ బుట్ట అనేది మనకి చూపిస్తుంది. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీని తర్వాత నేను ధూపం వేసుకునేది కూడా తీసుకున్నాను, స్టాండ్ అనేది. అది కూడా గోల్డ్ కలర్లో కూడా తీసుకున్నాను. ఇది బ్లాక్ కలర్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మనకి ట్రెడిషనల్ లుక్తో మన్ అన్నీ అలానే తీసుకున్నాను కదా అనేసి మళ్ళీ నేను ఇటు షిఫ్ట్ అయ్యాను అనమాట. అన్నీ గోల్డ్ కలర్లో చూడడానికి చాలా బాగున్నాయి కదా ట్రెడిషనల్ లుక్తోని. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను నేను. ఇదేనండి నేనైతే పసుపు కుంకుమ అక్షితలు గంధము ఇలా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అన్నీ ఒకే దాంట్లో స్టోర్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనేసి అయితే నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఆ చిన్న బాటిల్ వచ్చేసి సెంట్ బాటిల్ అండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.